Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు న్యూ హోల్యాండ్ ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వీడియోలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలు మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. New Holland three zero three two model వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు మోడల్. ఈ వెహికల్ ఒక గంటలు వచ్చేసి నూట తొంభై గంటలు మాత్రమే నడిచింది. ఈ వెహికల్ ఒక హెచ్పి వచ్చేసి థర్టీ ఫైవ్ హెచ్పి. ఈ వెహికల్ ఒక టైర్లు వచ్చేసి సీల్ టైర్స్ ఉన్నాయి నాలుగు. ఓన్లీ ఇంజన్ మాత్రమే అమ్ముతని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి కర్నూలు జిల్లాలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే వేయకండి, మోసపోకండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం నాలుగు లక్షల ముప్పై వేలు మాత్రమే. కొంచెం బార్గెనింగ్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. Owner owner to customer servicing ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఈ వెహికల్ పైన అయితే లేదు. ఆల్ క్లియర్గా ఉన్నాయని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఒరిజినల్ ఆర్సీ కూడా ఉంది. New Holland three zero three two model రెండు వేల ఇరవై నాలుగు మోడల్. ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలు మాత్రమే. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్ చేయకండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.